విస్మారయత్యతితరాం భవమూలచింతాః విస్మాపయత్యపి చ మాం నిజభాగధేయే. ప్రేమాంబుధేర్హరిగిరీశ కరోచరోధం వ్యామోహయేష భజతాం తవ మందహాసః. స్వామి, సింహాచలం వచ్చి భక్తులు నిన్ను సేవిస్తారు. నీ మందహాసం భక్తుల యొక్క సంసార చింతలనన్నింటినీ మరపింపచేస్తుంది, భాగ్యాన్ని విస్తరింపచేస్తుంది, అవధిలేని ప్రేమ జలధిని సృష్టిస్తుంది. నిరుత్తరైశ్వర్య భయానకస్య కస్యాన్ముఖస్యాగ్ర గతస్తవేశ స్వశక్తి నిశ్చేతనితా గ్రహాయాః నచేత్ కృపాయాః ప్రసవోల్పహాసః. నిరుత్తరైశ్వర్యవంతుడు కదా స్వామి, అటువంటి వాని ముందు ఎవరు నిలబడగలరు? జడిసిపోయి మనం దూరంగా తొలగిపోకుండాలనే కృపాళువైన స్వామి పెదవులపై పూచిన మందహాసంతో మనల్ని దగ్గరకు రప్పించుకుంటున్నాడు. గోపీతదే కిసలయాధర దివ్యకాంతి సంక్రాంతితోను హరిశైలపతే శుభోష్టౌ శోభోత్కటౌ దృగఘయోగ నివారణాయ హాసౌ వకుంఠయతి హంత నిజ ప్రభాభిః. స్వామివారి పెదవులు శోభలను వెదజల్లుతున్నాయి. గోపికల అధరకాంతులు చేరడంతో ఇంకా శోభిల్లుతున్నాయి. అంత అందమైన వాటికి దృష్టి దోషం తగలకుండా పెదవులపై మందహాసం అనే తెర వేశాడు. శీతలోపి నిఖిలేశ్వర సింహక్షోణి భృత్ప్రియ తవాధరహాసః మామకం హృదయమద్రి కఠోరం ద్రావయన్ హరతి తత్పరివాహం.
సింహాద్రినాథుని మందహాసం చల్లనిది, నా హృదయం కొండవలే కఠినమైనది. ఇంత కఠినమైన హృదయాన్ని కరిగించింది స్వామివారి మందహాసం. కరిగి ప్రవహిస్తున్న హృదయాన్ని ఇట్టే హరించింది ఆ నవ్వు ఎంత వింతైనది. హాసః కపోలయుగళే హరిశైల భర్తృః ముగ్ధే వటద్వయమలంకరణం కరోతి. అర్హం విదగ్ధమతయో హసనైకశీలాః బాలాన్మషీ రసముఖైః పరివంచయంతి. నవ్వుతున్న స్వామివారి యొక్క బుగ్గలపైన రెండు వైపులా సొట్టలు పడ్డాయి. అవి బుగ్గలపై అలంకారముల వలె ఉన్నాయి. చురుకైన పిల్లలు బుగ్గలపై మసి చుక్కలు పెట్టుకొని తల్లిని నవ్విస్తున్నట్లు ఉన్నవి రెండు బుగ్గలపైన సొట్టలు. మందహాసమధరే తవ దృష్ట్వా సింహశైలఖనిరత్న సహేలం గోపసద్మనవనీతమమృష్టం వ్యంజయంతి హసితైర్నిజదేవ్యః. స్వామి, నీ పెదవులపై వెలుగుతున్న మందహాసాన్ని చూచి నీ దేవేరులు ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. నీ పెదవిపై గల తెల్లని మందహాసం వారికి శ్రీకృష్ణావతార లీలల్ని గుర్తు చేసింది. గోపికల ఇళ్లలో వెన్న దొంగిలించిన సన్నివేశాన్ని వారికి ఇది స్ఫురింపచేసింది. ఛాదితోపి నను భూమికయా స్యాత్ సంశయాయ హసనే పరిదృష్టే హాసయేష వటువేషభృతం త్వాం కిం బలేరకథయద్బత లోలః. స్వామివారు అనేకమైన అవతారాలు ఎత్తారు. వామనావతారంలో మరుగుజ్జుగా వచ్చారు. ఆయనను విష్ణువు అని ఎవరు గుర్తిస్తారు? కానీ బలి గుర్తించాడట. ఎలా? మందహాసాన్ని బట్టి. స్వామివారి మందహాసం ఎప్పుడూ విడువక ఉంటుంది. అది ఆయనను పట్టి ఇచ్చే గుర్తు అని అర్థం. స్వేచ్ఛయావతరణేషు కేషుచిత్ భూషణాన్యవయవాస్త్యజంతు తే నత్యజేద్ధరగిరీశ తావకో భూషణం స్మితమయం సుధాధరః.
స్వామివారు లీల కోసం అవతారాలు ధరిస్తారు. అలా అవతారాలు ధరించినప్పుడు కొన్ని అలంకారాలను విడిచిపెట్టాలి. కానీ మందహాసాన్ని విడువరు. ఇతరమైన అవయవాలు అలంకారాలను వదిలివేసినా పెదవులు మాత్రం మందహాసాన్ని విడిచిపెట్టవు. హాసేన వక్రజలజే తవ నిత్య హృద్యే తాదృక్త్వ సాధన సముత్సుకిత ప్రతీకాః ఆపాదశీర్షమితరేపి చ లేభిరేంసన్ హాసస్య నోల్బణ మతోనుముఖే స్మితం తే. స్వామివారి పెదవులు నవ్వుతున్నాయి. దాంతో ముఖమండలానికి ఎంతో శోభ ఏర్పడింది. దానిని గమనించిన ఇతరమైన అవయవాలన్నీ హాసాన్ని కోరుతున్నాయి. స్వామివారు వాటికి హాసాన్ని పంచిపెట్టారు. దాంతో స్వామివారి శరీర అవయవాలన్నీ శోభలను వెదజల్లుతున్నాయి. హాసాన్ని అందరికీ పంచిపెట్టినందువలన హాసం మందహాసంగా పెదవులపై ఉంది. యద్వా హరిక్షితిధరేశ్వర హాసలేశాన్ దత్వేతరావయవసంత తయేధరస్తేహి దాక్షిణ్యతోల్పహసనేన విభూషతే సౌనాధిక్యతో వసతి బంధుషు కోన సాధుః. స్వామి, నీ పెదవులు ఎంతగానో హాసాన్ని చిందించగలవు. అయినా చిరునవ్వునే కురిపిస్తున్నాయి. ఎందుకో తెలుసా? ఇతరమైన అవయవాలను మించిపోరాదో అనే. బంధువులకు తన ఆస్తిని పంచి ఇచ్చిన ధనవంతుడు బంధుప్రేమతో అందరినీ సమానంగానే చూస్తాడు. వారి ముందు తన గొప్పదనాన్ని ప్రదర్శించడు కదా. ఔత్సుక్యదోషవశగం హ్యబలాది వస్తు శ్వాసజతే హృదయ మార్య విగర్హితేషు విస్మార్యతాన్యపి హఠాత్వయి తత్కరోతి వ్యామోహచూర్ణైవ తావక మందహాసః. స్వామి, సజ్జనులు వ్యసనాలను ఎంతగానో గర్హిస్తారు. కానీ మా మనస్సు వ్యసనాలపైకే పోతుంది. కానీ వింతేమిటో తెలుసా? మేము నిన్ను దర్శించినంతనే నీ మందహాసం ఆ వ్యసనాలన్నింటినీ ఇట్టే మరిపింపజేస్తుంది. మచ్చుమందులాగా మా మనస్సుని ఆకర్షిస్తుంది.
ద్రష్టుర్హి మే యశసి లింపతి చందనైహృత్ స్నేహే దృశో దధతి చందన పుష్పసారాన్ బింబాధరే కిరతి రంజిత గంధచూర్ణం పిష్టాతకం క్షిపతి తే మృదుమందహాసః. స్వామివారిని దర్శించడానికి వచ్చిన వారిని అక్కడి పరిజనులు ఎంతో గౌరవిస్తారు. చల్లని చందనాన్ని ఇస్తారు. ఒంటికి రాసుకోవడానికి సుగంధభరితమైన పుష్పసారాన్ని ఇస్తారు. బుక్క భల్గండా ఇస్తారు. ఇదో మర్యాద. ఇక్కడ ఇవన్నీ సింహాద్రినాథుడే చేస్తున్నాడు. ఆయనను దర్శించడానికి వచ్చిన భక్తులకు హృదయాలకు చల్లదనం ఇచ్చేది ఆయన కీర్తి, ఒంటికి సుగంధాన్ని ఇచ్చేది ఆయన కటాక్షం, ఆయన పెదవుల ఎర్రదనం మందహాసం, బొక్క భల్గుడలు. ఇది శ్రీ మందహాస స్తవే కళ్యాణోత్సవ ద్వితీయ దివస విజ్ఞాపనీయం ద్వితీయ ద్వాదశకం సమాప్తం.